గ్యారంటీలే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గుదిబండలుగా మారుతాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారో, కేసీఆర్కు బుద్ధి చెప్పడానికి 10 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి 5 సంవత్సరాలు కూడా అవసరం లేదని మనం చేస్తున్నాను. మీరెక్కడైతే చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర నిరుద్యోగ యువకులంతా కోచింగ్ తీసుకుంటారో, కేసీఆర్ పాలనలో ఏ నోటిఫికేషన్లు వస్తాయని ఎదురు చూస్తూ తమ జీవితాలు పణంగా పెట్టి అప్పులు వేసి పస్తులుంటూ ఈరోజు కోచింగ్ తీసుకున్నటువంటి యువత దగ్గరికి మీరు వెళ్ళారో, ఈరోజు అదే యువతను ఈరోజు మోసం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏ యువత దగ్గరికి వెళ్ళి మీ యొక్క రాహుల్ గాంధీని తీసుకొని మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, నిరుద్యోగుల సమస్య పరిష్కారం చేస్తానని చిక్కడపల్లి లైబ్రరీ సాక్షిగా, చిక్కడపల్లిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ రోజు మీరు ఒట్టు పెట్టుకొని అదే నిరుద్యోగ యువతను ఇదే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ మోసం చేస్తా ఉన్నాడని మనం చేస్తా ఉన్నాను. అందుకే ఈ రాష్ట్రంలో మన బ్రతుకు ఇంతకుముందు చెప్పినట్టు పెనం మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అయింది. ఒక దిక్కు కేసీఆర్ కుటుంబం తెలంగాణ దోచుకుంటుంది, ఈ కేసీఆర్ కుటుంబం పోవాలి, ఈ పీడ విరగడ కావాలని యువకులంతా విద్యార్థులంతా మార్పు కోసం ప్రయత్నం చేస్తే ఈరోజు మార్పు మరి ఒక కుటుంబం పోయి ఇంకో కుటుంబం వచ్చింది. కేసీఆర్ కుటుంబం పోయి సోనియా గాంధీ కుటుంబం వచ్చింది. కేసీఆర్ దోపిడి పోయి ఈరోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి దోపిడి వచ్చింది. ఈరోజు ఎవరికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి లాభం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు లాభం జరిగింది. తెలంగాణలో కేసీఆర్ పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి లాభం జరిగిందంటే రేవంత్ రెడ్డికి లాభం జరిగింది. ఎవరికి లాభం జరిగిందంటే మంత్రులైనటువంటి కాంగ్రెస్ పార్టీలకు నాయకులకు లాభం జరిగింది. ఎందుకంటే ఎవరికి వారే యమునా తీరే, ఎక్కడ దొరికితే అంత దోచుకుంటున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. మంత్రులు ఇష్టారాజ్యంగా ఈరోజు తెలంగాణ ప్రజల మీద పడి దోచుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా టీఆర్ఎస్ చేస్తే మేము తక్కువ తిన్నామా అని చెప్పి టీఆర్ఎస్ పార్టీని తలదండే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలను, బడుగు బలైన వర్గాల ప్రజలను, రైతులను అనేక రకాలుగా వేధింపు కుదిరిస్తున్నారు, వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, పోలీసులను పెట్టి వేధిస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో తెలంగాణ ప్రజల బతుకు మారాలా.
నిజమైనటువంటి మార్పు రాలా. మార్పు వచ్చిందంటే కేసీఆర్ కుటుంబం పోయి మరి రేవంత్ రెడ్డి వచ్చాడు, కేసీఆర్ కుటుంబం పోయి సోనియా గాంధీ కుటుంబం వచ్చింది, అదొకటే మార్పు. గులాబీ జెండా పోయి ఈరోజు చేయి గుర్తు జెండా వచ్చింది తప్ప ఈ రాష్ట్రంలో ఏ మార్పు రాలా. అనేక రకాలుగా ఈరోజు అదే అవినీతి కొనసాగుతూ ఉంది, అదే దోపిడీ కొనసాగుతూ ఉంది, అదే పోలీస్ నిర్బంధం కొనసాగుతూ ఉంది, అదే దౌర్జన్యం కొనసాగుతూ ఉంది, అదే అధికార దుర్వినియోగం కొనసాగుతూ ఉంది, అదే రకమైనటువంటి పార్టీ ఫిరాయింపులు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ పాలనలో మార్పు రాలేదు, ప్రభుత్వ విధానంలో మార్పు రాలేదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ విధానంలో మార్పు రాలేదు. మార్పు వచ్చింది ఒకటే జెండాలోనే, మార్పు వచ్చింది ఒకటి పార్టీలోనే, మార్పు వచ్చింది ఈ కుటుంబం పోయి కాంగ్రెస్ కుటుంబం వచ్చింది తప్ప నిజంగా ఈరోజు తెలంగాణ అమరవీరులు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూడినటువంటి ప్రభుత్వము గత 10 సంవత్సరాలలో రాలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా కాలేదు. నిజమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం రాలే. ఆ ప్రజాస్వామ్యం ఎక్కడొచ్చిందంటే ప్రజలను దోపిడీ చేయడంలో మాత్రం కాంగ్రెస్కి వచ్చింది. పూర్తి స్వేచ్ఛ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఎవరినైనా బెదిరించవచ్చు, ఏ పోలీస్ అధికారినైనా పెట్టి అధికార దుర్వినియోగం చేయొచ్చు. ఆ రకంగా స్వేచ్ఛ వచ్చింది, అదే మార్పు వచ్చింది తప్ప టీఆర్ఎస్ పార్టీ దోపిడి పోయి కాంగ్రెస్ పార్టీ దోపిడీ వచ్చింది, ఈ యొక్క మార్పే వచ్చింది. నిజంగా ప్రజా పాలన ఈ రాష్ట్రంలో రాలేదు. అందుకే మనమందరము ఈరోజు ఈ నిరుద్యోగ యువతకు అండగా నిలబడాల్సినటువంటి సమయం ఉంది. మనము కలిసికట్టుగా ఏదైతే ఏ ఉద్యోగస్తులైతే, ఏ యువత అయితే 10 సంవత్సరాల క్రితం తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నారో వాళ్ళ ఆకాంక్షల సాధన కోసం ఈరోజు ప్రయత్నం చేయాలి. ఏదైతే 1500 మంది ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరవీరులయ్యారో, బలిదానమయ్యారో వాళ్ళ ఆకాంక్షల కోసం మనం పోరాటం చేయాలి, వాళ్ళ ఆత్మశాంతి కోసం పోరాటం చేయాలి. నేను అడుగుతా ఉన్నాను, మీరు అనేక రకాల హామీలు 100 రోజుల్లో పూర్తి చేస్తామని ఇచ్చారు కదా, ఎందుకు ఈరోజు ఆ హామీలు అమలు చేయడం లేదో ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పాలి. ఏ ఒక్కటి కూడా, అది మహిళలకు సంబంధించినటువంటి డిక్లరేషన్ కావచ్చు, అది రైతులకు సంబంధించిన డిక్లరేషన్ కావచ్చు, అది బీసీ వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక డిక్లరేషన్ కావచ్చు, లేక ఇది మైనార్టీలకు డిక్లరేషన్ కావచ్చు, ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. చేయడానికి చిత్తశుద్ధి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఎంతసేపు ప్రభుత్వము వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పోటీల కారణంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగానైతే వాళ్ళ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఫిరాయింపులకు ప్రోత్సహించారో ఈరోజు మార్పు కూడా అక్కడే జరిగింది. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీ ప్రోత్సహించి పార్టీలో చేర్చుకున్నది, అనైతికంగా ప్రోత్సహించి చేర్చుకున్నది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కాలరాచి కేసీఆర్ ఆ రోజు మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నాడు. సరిగ్గా ఇదే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా ఏ అసెంబ్లీ నియోజకవర్గాలైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాకు కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు, మేము టీఆర్ఎస్ ఎమ్మెల్యే కావాలని ప్రజలు తీర్పిచ్చి ఓట్లేస్తే ఈరోజు ఆ తీర్పులను కాలరాస్తూ ఇదే రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. అందుకే ఇక్కడ మార్పు రాలా. అదే రకమైనటువంటి మోసం, అదే రకమైనటువంటి ప్రజాస్వామ్యానికి చేస్తున్నటువంటి దగ, అదే రకమైనటువంటి నిరుద్యోగులకు చేస్తున్నటువంటి అన్యాయము ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తుందే తప్ప ఈ ప్రభుత్వంలో మార్పు రాలేదు. అందుకే ఈరోజు మార్పు కోసం కాంగ్రెస్ అన్నారు, కానీ తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు, పాలనలో మార్పు రాలేదు, దోపిడీలో మార్పు రాలేదు, పార్టీ ఫిరాయింపుల్లో మార్పు రాలేదు, అవినీతిలో మార్పు రాలేదు, అధికార దుర్వినియోగంలో మార్పు రాలేదు, అహంకారపూరితమైనటువంటి వ్యవహారంలో మార్పు రాలేదు, ఏ దాంట్లో కూడా మార్పు రాలేదు. మార్పు వచ్చింది, ఇంతకుముందు చెప్పినట్టు జెండా మార్పు వచ్చింది, వ్యక్తుల మార్పు వచ్చింది, కానీ తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలే, ఈ పాలనలో మార్పు రాలేనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగ యువతకు మేము అండగా ఉన్నాము. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి, ఈ రాహుల్ గాంధీ, ఈ సోనియా గాంధీ గారు, ఈ యొక్క ప్రియాంక గాంధీ ఏదైతే తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారో, ఏ తెలంగాణ యువతకైతే హామీ ఇచ్చారో ఆ హామీల కోసం మీతో పాటు మేము కూడా నిలబెడతాము, మీ ముందు ఉంటాము, మీ వెనుక ఉంటాము, మీ పక్కన ఉంటాము, మీతో కలిసి పోరాటం చేస్తామని ఈరోజు పిడికిలి బిగించి ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ధర్నా చౌక్లో తెలంగాణ నిరుద్యోగుల వాణి ఈరోజు ఇక్కడ వినిపించడానికి వస్తాము. ఈ తెలంగాణ నిరుద్యోగుల యొక్క హామీ సమస్యలు ఇక్కడ తెలియజేయడానికి వచ్చాము. తెలంగాణ నిరుద్యోగుల మీద జరుగుతున్నటువంటి పోలీస్ నిర్బంధాన్ని ప్రశ్నించడానికి వచ్చాము. ఓ తెలంగాణ యువత, ఓ తెలంగాణ విద్యార్థి, ఈరోజు కలిసి రండి. మీ తరఫున మేము కూడా ప్రశ్నిస్తాము, మీ అండగా మేము కూడా నిలబడతాము. ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రసక్తి లేదు. ఈ విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి ప్రతిరోజు వారానికి ఢిల్లీకి వెళ్తాడు. ఆయా ఎలక్షన్స్ ముందు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చావు కదా, ఎందుకు రావు? నువ్వు యూనివర్సిటీకి వచ్చారు కదా గతంలో, ఇప్పుడు ఎందుకు రావటం లేదు? చాలా న్యాయమైనటువంటి కోరికలు. ఈరోజు నిరుద్యోగ యువకులు ఏ చిక్కడపల్లి లైబ్రరీ కాడ కోచింగ్ చేసుకుంటారో వాళ్ళందరూ కలిశారు. సార్, నాది చాలా పేద కుటుంబము, ఎంతో కష్టపడి మా నాన్న అప్పులు చేసి మరి కడుపు నిండా తిన్నా తినకున్నా నా కోసం నన్ను చదివించాడు మా నాన్న. మా కుటుంబం నన్ను పోషించింది. ఈరోజు నేను గత 10 సంవత్సరాలుగా కోచింగ్ పేరుతో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడే హైదరాబాద్కు వచ్చి గ్రూప్ 1 పరీక్షలకు, డిఎస్సికి అనేక రకాలుగా కోచింగ్లు తీసుకుంటూ సంవత్సరాలుగా ఇక్కడ గడుపుతా ఉన్నాను. ఒక పూట తింటూ ఒక పూట తిండి లేకున్నా కూడా నోటిఫికేషన్లు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకు మారుతుంది. నన్ను జన్మనిచ్చి పెంచి పెద్ద చేసినటువంటి నా తల్లిదండ్రులను నేను పోషిస్తాను, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తాను అనేటువంటి తపన ఈరోజు నాలో ఉందన్నా. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మా జీవితాలలో మార్పు రాలేదు. ఏ రకంగా కేసీఆర్ మాకు వెన్నుపోటు పొడిచాడో ఈ రేవంత్ రెడ్డి కూడా అదే వెన్నుపోటు పొడుస్తున్నాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీగా మీరు ముందుకు రావాలి. మా సమస్యలు మీరు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా మాకు అండగా నిలబడాలని నిరుద్యోగ యువత అంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. అందుకే నేను భారతీయ జనతా యువమోర్చాను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. మీరు అరెస్టు ఆదిలాబాదులో చేసినా, హైదరాబాదులో చేసినా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలను భయపడము. మా రాజకీయ జీవితం ప్రారంభించమే ఉద్యమాలతో వచ్చాము. మేము ఎవరెనుకో మాకు ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు అండతో మేము రాజకీయాలకు రాలేదు. మేము ఒక సిద్ధాంతం కోసం వచ్చాము, ఈ దేశం కోసం వచ్చాము, ఈ దేశం కోసం త్యాగాలు చేయడం కోసం కూడా వచ్చాము. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించాము. తెలంగాణ విద్యార్థుల కండగా నిలబడతాము.
కాబట్టి మీరు యువమోర్చా కార్యకర్తలను అనేక సార్లు వేధించారు. చివరకు భారతీయ జనతా పార్టీ ఆఫీసును పోలీసులు ముట్టడించినటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక చట్టము, ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒక చట్టం అడుగుతా ఉన్నాను. అందుకే మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో మార్పు రాలేదు. ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మార్పుతో కూడినటువంటి ప్రభుత్వం రాలేదు. టిఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే, దొందు దొందే. ఈ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే, ఈ రెండు పార్టీలు ఒకే తాను ముక్కలే, ఈ రెండు పార్టీలు కవల పిల్లల లాంటి పార్టీలే. కాబట్టి తెలంగాణ సమాజమా మీరు ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన తెలంగాణ ప్రజల బ్రతుకు పెంక మీది నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టుగా మారింది తప్ప మన బతుకులు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో, ఈ రాహుల్ గాంధీ హయాంలో, ఈ రేవంత్ రెడ్డి హయాంలో మన బతుకులు మారవు. 8 నెలలుగా మీరు స్వయంగా చూశారు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలకు అండగా నిలబడతాము. అది రైతాంగ సమస్యలే కావచ్చు, అది మహిళల సమస్యలే కావచ్చు, అది బడుగు బలహీన వర్గాల సమస్యలే కావచ్చు, అది నిరుద్యోగుల సమస్యలే కావచ్చు, ఏ వర్గాల సమస్యలైనా కూడా భారతీయ జనతా పార్టీగా క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా పోరాటాలు సిద్ధమవుతా ఉన్నాము, పోరాటాలు చేస్తాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అడుగడుగునా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలపైన నిలదీస్తామని, నిలదీయాల్సిందిగా తెలంగాణ సమాజం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి వందే వందే వందే.
నిరుద్యోగుల ఐక్యత ఒక్కసారి చేయలేపి చేయగొట్టాలే. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. బీజేవైఎం, బీజేవైఎం. ఈరోజు నిరుద్యోగుల పక్షాన వారి భవిష్యత్తు బాగుపడడానికి మన యువమోర్చా నాయకులు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా లాఠీ దెబ్బలు తినడానికి సైతం సిద్ధమే, అదేవిధంగా జైలుకు పోవడానికైనా సిద్ధమే. అంతిమంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా కిషన్ అన్న గారి అధ్యక్షంలో మనమందరం కూడా పోరాటాలు కొనసాగించాలని చెప్పేసి మీ అందరు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది మిత్రులారా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అనుకున్నారు, ఏమిలే ఈ యువమోర్చా నాయకుల మీద లాఠీ లేబలు తెస్తే వారందరూ కూడా పారిపోతారు అనుకున్నారు. అదే జేఎన్టీ విశ్వవిద్యాలయంలో ఏవి కూడా మార్పులు చేయడానికి అవకాశం లేదు, ఏవి కూడా నిరుద్యోగులకు మేము ఏవి కూడా సహాయం చేయడానికి వీల్లేదు అన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మెడలు వంచి ధర్నాలు కావచ్చు, రాస్తారోకాలు రావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టర్ల ముందల ధర్నాలు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందల మన యొక్క పోరాటాలు కావచ్చు, వాటికన్నిటికీ లొంగి రేవంత్ రెడ్డి గారు నిన్ననే ఒక ప్రకటన తీసుకోవడం జరిగింది. అదంతా కూడా మనకు తెలుసా? గ్రూప్ 2ని వాయిదా వేస్తున్నామని చెప్పేసి మన ఒక్క ఉద్యమానికి భయపడినటువంటి రేవంత్ రెడ్డి గారు మొదటి విజయవంతంగా మన భారతీయ జనతా యువమోర్చా ముందుకు సాగిందని చెప్పేసి మనం అందరం కూడా ఆలోచించాలి. అదే విధంగా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో, యువమోర్చా నాయకులు ఒక్క హామీని మేము నెరవేర్చినాం కదా.